విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం భవనంలో పర్మినెంట్ లోక్ అదాలత్ ఫర్ పబ్లిక్ యుటిలిటీ సర్వీస్ పై అవగాహన సదస్సు నిర్వహించిన పర్మినెంట్ లోక్ అదాలత్ మెంబర్ కుప్పిలి వెంకట శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగులందరూ పాల్గొన్నారు.
బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సర్వం అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
డేట్ ఇస్తారో ఆ డేట్లోనే ఆ కేసులు రాజీకి తుదొస్తారు, అవార్డు ఇస్తారు. కానీ పర్మనెంట్ లోక్ అదాలత్ మిగతా కోర్టులాగే ప్రతిరోజు పనిచేస్తుంటుంది. అక్కడ ఉచితంగానే న్యాయ సేవలు అందిస్తారు. ఎటువంటి కోర్టు రుసుము ఉండదు. ఇది పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ అంటే మన మనకి సర్వీసెస్ ఏదైతే చేస్తుంటాం, మనకి బ్యాంకింగ్ రంగం, ఇన్సూరెన్స్ రంగం, మోటార్ వెహికల్ రంగం, ఇలాగ మనకి పబ్లిక్ సర్వీస్ చేసే ప్రతి రంగం కూడా సేవలు వినియోగించుకునే దానిలో వచ్చే ఇబ్బందులు, లావాదేవీలు కోటి రూపాయల వరకు నష్టపరిహారం ఉండే వరకు ఇది కేసులో వ్యాజ్యం ఉచితంగానే చేసుకోవచ్చండి. ఎటువంటి కోర్టు ఫీజు రుసుము ఉండదు. అది ప్రధానం. అయితే దీనికి న్యాయ చట్టం న్యాయబద్ధత ఎప్పుడు వచ్చిందంటే ఇది యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళతో ఖండించబడ్డది. ఇది ఎనభై ఏడులో చట్టం తయారు చేయబడ్డది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లాకు ఒకటి ఇది న్యాయ సేవ ఉండదండి. ఇది ఈ పర్మనెంట్ లోక్ అదాలత్ అనేది ఇది మనకి విజయనగరం జిల్లాలో పంతొమ్మిది వందల అంటే రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ జారీ చేశారు. రెండు వేల ఇరవై ఐదులో జూలై రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి ఈ కోర్టు పనిచేస్తుంది. రెండు వేల ఇరవై ఇరవై రెండులో నోటిఫికేషన్ జారీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి పనిచేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి పనిచేస్తుంది. ఇది మిగతా కోర్టుల వల్ల ప్రతి దినము పనిచేస్తుంటుంది. అక్కడ జడ్జి గారు ఉంటారు. అక్కడ వ్యాజ్యం దాఖలు చేసినప్పుడు ఎటువంటి కోర్టు ఫీజు రుసుము ఉండదు. అది నేరుగా జడ్జి గారితో మాట్లాడుతూ ఆయన సూచనల సలహా ప్రకారంగా మనం వ్యాజ్యాన్ని ఉచితంగానే చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ముఖ్యంగా ఎటువంటి రుసుము ఉండదు, కోర్టు ఫీజు అనేది ఉండదు. ఇది మన జిల్లా కోర్టు, మన ఉమ్మడి విజయనగరం జిల్లాకి ఇది కవర్ అవుతుంది. మన నవ్యాంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలు ఉన్నాయి, పదమూడు కోర్టులు ఉన్నాయి. ఈ పదమూడు కోర్టులు విజయనగరం జిల్లాది రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి స్టార్ట్ అయింది. అయితే లోక్ అదాలత్కి లో పర్మనెంట్ లోక్ అదాలత్ తేడా చెప్పానండి. పర్మనెంట్ లోక్ అదాలత్ అనేది ప్రతిరోజు మిగతా కోర్టుల వల్లే ప్రతిదినం పనిచేస్తుంటారు. లోక్ అదాలత్ మాత్రం ప్రత్యేకించి కొన్ని కేసులు కోర్టులో ఎక్కువ కేసులు ఉంటే ఒక స్టిపులేట్ డేట్ ఇస్తారు, ఆ డేట్కి మొత్తం నియమిస్తారు, ఆ రోజు రాజీ కానీ చట్టం కానీ చేస్తారు. అయితే పర్మనెంట్ లోక్ అదాలత్ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి నాంచి వ్యవహారం ఉండదండి, త్వరితగతిన న్యాయాన్ని అందిస్తారు. మీకు maximum three to five months లోపే అయితే రాజీ, లేకపోతే సత్వర నిర్ణయం అంటే డెసిషన్ అవార్డు ప్రకటిస్తారు. దీనికి ఎటువంటి టైం ఎక్కువ లావాదేవీలు ఎక్కువ టైం తీసుకోరు. సత్వర న్యాయ పరిష్కారం దీని ముఖ్య ఉద్దేశం. ఈ సత్వర న్యాయ పరిష్కారానికి ఆ సందర్భోచితంగా వాళ్ళు న్యాయవాదులు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ న్యాయవాదులు కూడా పెట్టుకోకర్లేదు. తమ వంతు తమ వాదన తను నిరూపించవచ్చు. తన వాదనలో మ్యాక్సిమం రాజీ ఫైనల్ దీని ఇచ్చిన తర్వాత ఎటువంటి కోర్టుకి వెళ్ళడానికి లేదు, డిగ్రీ ఫైనల్ డిగ్రీ అనమాట. అయితే ముఖ్యంగా మరొక ముఖ్యమైన ఉద్దేశం, ఇది మూడేళ్ళు కాదు, మూడేళ్ళు కాల పరిమితి ఉంటుంది మనకి న్యాయం అంటే ఇబ్బందికర.